Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. ఈ వీడియో ఏంటంటే అమ్మమ్మ వాళ్ళు నోచుకున్న నోముని చూపిస్తాను, చూసేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, పూజను కూడా వీడియో తీశాను పెడతానని, అదేనండి ఈ వీడియో అయితే. అత్తయ్య వాళ్ళు పూజకైతే ఇలా డెకరేట్ చేసుకున్నారు. మన పూజ గదిని చామంతి పూలు, గులాబీ పూలతో ఇలా డెకరేట్ చేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ సిద్ధమయ్యాక అందరూ అయితే కాసేపు స్లీప్ వేసేసారు. వీడు మా పెద్ద బావ అనమాట. వీడియో తీస్తున్నానని వాడికి దాక్కోవడమే సరిపోయింది. వీడేమో మా చిన్న బావ. ఈ బావలిద్దరూ కూడా ఎర్లీ మార్నింగ్ త్రీకి లేచి శివాలయం గుళ్ళో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశారంట. మా బావలు, మామయ్యలు, అత్తరు అందరూ కూడా కాసేపు స్లీప్ అయితే వేసేశారు. అమ్మమ్మ అమ్మ అయితే పువ్వులు కట్టుకుంటున్నారు. పడుకుని లేసాక వీళ్ళైతే కాసేపు గేమ్ ఆడుకుంటున్నారు. మా పెద్ద బావ అయితే వీడియోలోకి అసలు రావట్లేదని వాడికి కనిపించకుండా ఈ వీడియో అయితే తీశాను. చూసాక వాళ్ళైతే జంప్. అమ్మమ్మ తాతయ్య, పెద్ద అత్తయ్య మామయ్య, చిన్న అత్తయ్య మామయ్య. నేను కూడా కొన్ని ఫొటోస్ వీళ్ళతో కలిపి తీసుకున్నాను. సో ఫైనల్గా వీళ్ళ ఫ్యామిలీ అయితే ఇదనమాట. పూజ అయితే స్టార్ట్ అవుతుంది, మీరు చూసేయండి.
వినాయకుడి దగ్గర రెండు నక్షత్రాలు వేసి రెండు నక్షత్రాలు తల్లో వేసుకోండి. అయం ముహూర్త శుభముహూర్త ముహూర్తకాలే సూర్యాది నామనవానాం గ్రహాణం అత్యంత ఆచమనం చేయండి.
మీ వెనకాలతో
ఆడవారి పోయిన మగవారికి ఒక తమలపాకు వేసుకో తల్లి, లేకపోతే వినాయకుడి దగ్గర అక్షతలు పూజ చేయండి. ఓం గం గణపతయే నమః. ఓం
గం గణాధిపతయే నమః.
గం గణపతయే నమః.
గం గణపతయే నమః.
మహాగణాధిపతయే నమో నమః. ఓం శివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళః ప్రయోత్మరణాత్మంతాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం ఉదస్తేషాం లాభః తేషాం దేవరస్యామో హృదయత్వ జనార్దనః. ఆపదాం భర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరాం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
పూజ అయితే పూర్తిగా పెట్టాను, మీరు కూడా చూసేయండి. పెద్ద బావని చూసి చిన్న బావ కూడా యాడ్ చేస్తున్నాడు చూసారా. వీడిని తీద్దాం మనం. ఇప్పుడు దొరికాడండి పెద్ద బావ ఇక్కడ.
సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధిరస్తు. పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధనమిడయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సకల శ్రేయోభి వృత్త్యర్థం సంపూర్ణ కార్తీక దామోదర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ వ్యాపార వ్యవసాయ అత్యంత ఆనుకూల్యత సిద్ధ్యర్థం సంపూర్ణ ధన కనక వస్తువాహన అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహేణ సంపూర్ణ దోష నివారణార్థం కార్తీక దామోదర స్వామిదేవత ఉద్దిశ్య కార్తీక దామోదర స్వామిదేవత ప్రీత్యర్థం మమ దంపత్యాః సంపూర్ణ అన్యోన్యత సిద్ధ్యర్థం మహాగణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం మహాగణపతి పూజాం కరిష్యే. కలగ
ఈ పంతులు గారు అయితే పూజ చాలా అంటే చాలా బాగా చేయించారు వీళ్ళ చేత.
నవరత్నగజ పుష్పాక్షరాం సమర్పయామి. శుద్ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. నవరత్నమాదక్షరాం సమర్పయామి. మూడు సార్లు నీళ్ళు చేయాలండి.
జల్లు
ఓం భోయితామ గభత్తాన వడ్యత ధాత్రమహేన చక్షే యావచ్చుతమోజహస్యవాజ దేహన సుసమయ సుదస్వామృష్ణిం ఆవాజ సుసంగధే.
చాలు.
ఇచ్చేయండి మీ అబ్బాయికి చిమ్మేస్తారు మొత్తం అంతా.
తోరాల మీద శుద్ధి చేసుకోవాలి ముందు తోరాలు.
వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం ఫల.
పూజ అయిన తర్వాత ఇలా ఆకు వేసి అందరినీ కొబ్బరికాయలు కొట్టమని ఆ కొబ్బరికాయ చెక్కలు తెచ్చి ఇక్కడ పెడతారు. ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందరి చేత కూడా అక్కడ వండిన ప్రసాదాన్ని అయితే ఒక్కొక్కరిగా అందరి చేత అయితే పెట్టిస్తారు. మీరు చూస్తున్నారుగా అదేవిధంగా అలాగే ఒక్కొక్కరు మూడు సార్లు అయితే అక్కడ వండుకున్నవన్నీ తీసి పెడుతూ ఉంటారు. ఇలా పూజ చేసిన వాళ్ళందరూ కూడా మూడు సార్లు తీసి పెట్టిన తర్వాత కొట్టిన కొబ్బరికాయల మీద అలాగే వాళ్ళు పెట్టిన ప్రసాదం మీద అన్నిటి మీద కూడా నీటి జల్లి చిన్న బెల్లం ముక్కేసి స్వామివారికి ఆ ప్రసాదాన్ని అనేది చూపిస్తారు. ఆ తర్వాత అయితే స్వామివారికి హారతి ఇస్తున్నారు మా అత్త. స్వామివారికి ఇచ్చిన హారతి మీరు కూడా తీసుకోండి. ఇలా అక్షింతలు పట్టుకుని పైకి లేసి దండం పెట్టుకున్నాం. కథ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారికి ఇలా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. అత్తయ్య అమ్మమ్మ వాళ్ళు అయితే కాయిన్ మీద ఒత్తి పెట్టి వెలిగించి పంతులు గారికి ఇచ్చారు. ఇదండి శ్రీ కేదారేశ్వర స్వామి వారి నోములు. అమ్మమ్మ వాళ్ళు అయితే ఇలా నోచుకుంటారు. మీకు కూడా ఈ నోములు ఉన్నాయా? మీకుంటే మీరు ఏం ప్రసాదం పెట్టి నోచుకుంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వ్రత కథ కూడా పంతులు గారు చాలా బాగా చెప్పారు. హాఫ్ అన్ అవర్ ఉంది, అందుకే అదైతే నేను ఈ వీడియోలో యాడ్ చేయలేదు. పూజ అయిన తర్వాత గుడికి వెళ్ళొచ్చి చుక్కను చూసి వీళ్ళైతే భోజనం చేసేసారు. శ్రీ కేదారేశ్వర స్వామి వారి వ్రత కథ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పెడతాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.